స్వాతంత్ర సంగ్రామంలో అసువులు బాసిన అమరవీరుల సాక్షిగా ఈరోజు మనం ఫిఫ్టీన్ ఆగస్టు సందర్భంగా జెండాను ఎగరవేస్తూ ఉన్నాం. స్వాతంత్ర సంగ్రామంలో ఆనాడు పోరాడినటువంటి మహనీయుల ప్రాణత్యాగ ఫలితంగా, పోరాటం ఫలితంగా భారతదేశంలో స్వాతంత్రం సిద్ధించి భారత ప్రజానీకం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుతూ డెమోక్రటికల్గా ముందుకెళ్తూ బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారు చేసినటువంటి పోరాటమే భారతదేశ ప్రజానీకానికి శ్రీరామ రక్షగా ఉందనేది సందర్భంగా గుర్తు చేస్తూ, అదే డెవలప్మెంట్లో పాలకులు మహనీయులంతా కలిసి ఈ దేశంలో తొంభై ఐదు శాతం మంది పేద వర్గాలు కడు దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి బడుగు జీవులే అని చెప్పేసి తెలుసుకొని, వాళ్లకు చదువు లేదు కనుక ఉద్యోగాలు దొరకవని, వాళ్లకు శారీరక శ్రమ ద్వారా ఇవాళ పరిశ్రమలు నడిపేటువంటి కెపాసిటీ ఉంటుందని చెప్పేసి, తద్వారా వాళ్ళ జీవన విధానం మారుతుంది. ఆ తర్వాత వారు తీసినటువంటి ఉత్పత్తి ద్వారా భారతదేశం వెలిగిపోతుందని చెప్పేసి మహనీయులు అనుకొని ఆనాడు పరిశ్రమలను ఆధునిక దేవాలయాలు చెప్పేసి, ఆ ఆధునిక దేవాలయాలలో ఆ పరిశ్రమలలో ఇవాళ బొగ్గు రంగంతో సహా భారతదేశంలో ఉన్నటువంటి సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గం పనిచేసుకొని బతుకుతారని, ఆ తర్వాత వాళ్ళ జీవన విధానం మారి ఈ దేశంలో ముందుకెళ్లే అవకాశం ఉంటుందని చెప్పేసి మహనీయులు పరిశ్రమలను నెలకొల్పారు. ఆ డెవలప్మెంట్లోనే ఇవాళ యాభై అరవై సంవత్సరాల కాలంలో మన కార్మిక వర్గ బతుకుతూ వాళ్ళ పిల్లలు నిర్దిష్టమైనటువంటి జీతభత్యాలతోటి వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్తో డెవలప్ అయి ఇవాళ ఎల్లలు దాటి విదేశాలలో ఈరోజు మన కార్మికుల పిల్లలు దేశ విదేశాలలో జీవన విధానం అఫీషియల్గా నడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిజంగా పరిశ్రమలు కనుక లేకపోతే, ఆనాడు మహనీయులు కనుక పరిశ్రమలు నెలకొల్పాలన్న ఆలోచన కనుక లేకపోతే ఈ పీడిత జన బడుగు జీవుల బతుకు ఈరోజు చాలా దయనీయ పరిస్థితిలో ఉందనేటువంటిది వాస్తవంగా మన కళ్ళ ముందట కనబడతా ఉంది. అదే డెవలప్మెంట్లో ఆనాడు పాలకులు అట్లా ఆలోచన చేస్తే, నేడున్నటువంటి పాలకులేమో ఇవాళ ప్రొడక్షన్ బొగ్గు తీయటం కావచ్చు, వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉత్పత్తి తీసేటివన్నీ కూడా అది వ్యాపారం, ఆ వ్యాపారం ప్రభుత్వంగా మేము చేయం, అది ప్రైవేటీకరిస్తామని చెప్పేసి ఈరోజు పాలకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. భారతదేశంలో ఇప్పటికీ ఇవాళ కోట్ల మంది ఈరోజు కడు దయనీయ పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ పరిశ్రమలు అవసరమైనా లేదు లేదు ఇది బిజినెస్ మేము చేయమని చెప్పేసి పాలకులు అంటా ఉన్నారు. మన హక్కులు సౌకర్యాలపైన దెబ్బతీస్తూ ఉన్నారు. మన ఎనిమిది గంటల పనిదినాన్ని మీద దెబ్బతీస్తూ ఉన్నారు. పరిశ్రమలు లేకుండా చేస్తున్నటువంటి పాలకుల మెడలు వంచే విధంగా మనం ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా కార్మిక వర్గం ప్రతినబూనాల్సినటువంటి అవసరం ఉంది. ఇక సింగరేణికి వచ్చేసరికి సింగరేణి చాలా దయనీయ పరిస్థితిలో, గడ్డు పరిస్థితిని నేడు ఎదుర్కొంటా ఉన్నది. ఈరోజు ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోకపోతే, తక్కువ ధరకు బొగ్గమ్మకపోతే, ఇప్పటికే మనకు మేజర్ ఫ్యాక్టర్స్ ఏవైతున్నాయో బొగ్గు కొనేటి కర్ణాటక పవర్ జనరేషన్ కావచ్చు, తమిళనాడు జనరేషన్ పవర్ జనరేషన్ కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, ఇలాంటి పవర్ జనరేషన్ అంతా వాళ్ళు మేము ఈ ధరకు బొగ్గు కొనలేము, మాకు తక్కువ ధరకి ఇస్తే కొంటాం అని అంటున్నారు. ఆ డెవలప్మెంట్లోనే ఇవాళ కోల్ ఇండియాలో తక్కువ ధరకు బొగ్గు ఇక్కడ అమ్ముతున్నటువంటి పరిస్థితిలో మన బొగ్గుకు గిరాకీ లేకుండా పోతా ఉన్నది. కొత్త గనులు రాకపోవటం వల్ల, ప్రభుత్వ పాలసీలు మార్పులు సంస్కరణలో నేపథ్యంలో కొత్త గనులు రాకపో లే లేనటువంటి నేపథ్యంలో ఈరోజు యువకుల యొక్క ఉద్యోగ భద్రత కూడా దెబ్బ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రభుత్వాలు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవైపున కార్మిక వ్యతిరేకమైనటువంటి సంస్కరణలు మనము వాటికి వ్యతిరేకంగా పోరాడుతూనే మన హక్కులు సౌకర్యాల కొరకు కొట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సింగరేణిలో గతంలో యజమాని అనగానే వాళ్ళ జీతభత్యాలు కావచ్చు, హక్కులు సౌకర్యాలు కావచ్చు, వెను వెంటనే ఈ ప్రభుత్వాలు కంపెనీ ఇవాళ పేమెంట్ చేస్తుంది, చెల్లిస్తుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళం. కార్మికులకే కష్టం ఉంటుంది అనుకున్నాం, అధికారులకు ఉండదు అనుకున్నాం. కానీ వాళ్ళ జీతభత్యాలలో భాగమైనటువంటి పీఆర్పీని కూడా చాలా సంవత్సరాల నుంచి ఇవ్వకపోయేసరికి అధికారులలో తిరుగుబాటు వచ్చింది. తిరుగుబాటు ఈరోజు ట్రేడ్ యూనియన్ల వల్ల నల్ల బ్యాడ్జీలు పెట్టి ఈరోజు ఉద్యమానికి వచ్చారు. అధికారికి తిరుగుబాటు గుణం వచ్చిందంటే ఇవాళ సహాయ నిరాకరణ వస్తుంది. సహాయ నిరాకరణ వచ్చిందంటే ఇవాళ ఇండస్ట్రీ కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. మన హక్కులు వాళ్ళ హక్కులకు సాధించుకుంట కొరకు అవి రెండింటిని జోడించి ఉద్యమించేటువంటి పరిస్థితి కూడా భవిష్యత్తులో రాబోతూ ఉన్నది. కారణాలు ఏమైనా మన హక్కులు సౌకర్యాలు కాపాడుకుందాం, సంస్థను బాగుపరుచుకుంటూ ముందుకెళ్లే లక్ష్యంతో మనందరం పనిచేస్తామనేటువంటిది, అది మన యూనియన్ నాయకులపైన ఆ బాధ్యత ఎక్కువ ఉందనేటువంటి తెలియజేస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు. చాలా ఎక్కువ.
చాలా బాగా మాట్లాడారు.